ఈ లొకేషన్ చూస్తే మీకైతే నేను అర్థమైపోతుందండి మనం ఎక్కడున్నాం అనేది. అడవిలో ఆధునిక సమాజానికి దూరంగా ఉన్నటువంటి అడవి బిడ్డల దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నామండి. ఒక కోల్లంగూడకు. వాళ్ళు ఆ ఊరిలో ఆర్గానిక్ సంబంధించినటువంటి దేశీయ వాళ్ళ విత్తనాలను ఎలా స్టోరేజ్ చేసుకుంటున్నారు, వాళ్ళు ఎలా పండించుకుంటున్నారు, పండించిన ఆ ధాన్యాన్ని ఎలా వాడుకుంటున్నారు, అడవిలో నుంచి సేకరించినటువంటి ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులని ఎలా వాడుకుంటున్నారు అనేది ఈ విషయంలో మనము చాలా ఆసక్తికరంగా ఉంటుందండి. లాస్ట్ వరకు చూడండి. సరేనా, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా మరి?
నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము ఆసిఫాబాద్ డిస్టిక్ Ullipitta gramapanchayith Jandaguda అనే మన కొల్లంగూడకైతే రావడం జరిగింది. ఇక్కడ అంతా కొల్లాంసే ఉంటారు. ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయన్నా?
29.
29 కుటుంబాలు అయితే ఉంటాయి. మరి ఇక్కడ వీళ్ళు దగ్గర దగ్గర మన ఇది కోల్ మైనింగ్స్ ఉంటాయి. ఇక్కడ మైన్ ఉంటాయి పక్కకే, మైన్ పక్కకే ఇక్కడ విలేజెస్ ఉంటాయి. ఇవన్నీ మన గోండుకు సంబంధించినవి, కోలంకు సంబంధించినటువంటి విలేజెస్ అయితే ఉంటాయండి. మరి ఇక్కడ వీళ్ళు ఎట్లా ఉంటున్నారు, వీళ్ళ సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ విషయాలు అయితే మనము ఇక్కడ ఉన్నటువంటి మన పటేల్ గారు, ఏం పేరండి?
అనంతరావు.
అనంతరావు అని చెప్పేసి మన బ్రదర్ని అడిగి ఇవన్నీ విషయాలు అయితే తెలుసుకుందాం. ఓకేనా, రండి. మరి ఇప్పుడు ఏర్పడి ఎన్ని రోజులు అవుతుందన్న?
అన్న ఇక్కడికి ఊరు షిఫ్ట్ అయ్యి 6 సంవత్సరాలు అవుతున్నాం.
6 సంవత్సరాలు అవుతుందా? ఉండే
ఇంతకుముందు ఇటు మన సింగరేణి నుంచి షిఫ్ట్ అయ్యి మేము లోపలికి పోయి అటు 3 సంవత్సరాలు, అటు 10 సంవత్సరాలు ఉన్నాం అక్కడ.
ఎక్కడ అంటే ఇంతకు ముందు గుట్ట అవతల.
ఇటు లోపలికి ఇటు గుట్ట అవతల 10 సంవత్సరాలు ఉండి అక్కడ నుంచి ఇక ఆరోగ్యానికి మంచిగా లేక అంబులెన్స్ రాక వాడు ఒర్రెలు ఉండుట్లా చాలా మంది పెద్ద మనుషులు చనిపోకటితోటి మేము మళ్ళీ ఇటు షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇటు వచ్చినాం.
ఇది ఒకటేనా బోరు?
ఇది ఒకటి అది ఒకటి రెండు ఉన్నాయి.
అవునా? రాళ్ళు ఎందుకు అట్లనే అన్ని రాళ్ళు?
అవి ఇంకుడు గుంట.
ఇంకోటి గుంకనే.
ఇంకుడు ఇక్కడ నుంచి ఈ వాటర్ అని అందులోకి వెళ్తుంది అన్న.
ఈ బోరి వాటర్ అనేది ఇటే ఇండ్లకి పోవడానికి. ఈ రాళ్ళు భలే ఉన్నాయి అన్ని. <laughs> ఏడికెళ్ళి తీసుకొచ్చారు ఇవన్నీ రాళ్ళు?
ఇక్కడనే లోపల తవ్వి నాకు వెళ్ళింది.
తవ్వినప్పుడు ఇట్లా వెళ్ళినాయి, ఒక రకంగా డిజైన్ భలే వెళ్ళింది అయినా కానీ.
<laughs> అవును.
ఇది మన కోరల్స్ ఉంటాయి కండి, సముద్రంలో కోరల్స్ ఉంటాయి. చిన్న కోరల్స్ అంటే లోపల సముద్రం డీప్ లోపలికి పోయినప్పుడు కోరల్స్ ఉంటాయి, సేమ్ అట్లే ఉన్నాయి ఇవన్నీ.
సముద్రం లోపల ఉంటాయి ఇట్లా, అట్లే ఉన్నాయి.
అవునవును.
ఇప్పుడు ఈ వాటర్ ఇంకోటి కొంత ఇలా ఇట్లా ఏర్పాటు చేసిరా, ఎందుకంటే కరెక్ట్ మళ్ళీ సమ్మర్లో మీకు ఇబ్బంది అయితే ఏమో. ఇవి వస్తాయి సమ్మర్లో కూడా బోరు, ఎండాకాలం వస్తుందా?
ఇబ్బంది అవుతుంది. ఎండాకాలం ఇది కొద్దిగా రావట్లేదు అన్న ఇది.
అవునా?
ఇది ఇది వస్తలేదు ఎండాకాలం కొద్దిగా.
ఆహా. జామ చెట్టు ఏమో అది. ఇది ఎట్లా పనిచేస్తుంది? సోలార్ పనిచేస్తుంది ఆటోమేటిక్గా అది.
అది పని చేస్తుంది ఆటోమేటిక్. అది 6 గంటలకు వెళ్ళిపోతుంది.
అయితే ఇక మీరు ఇటు షిఫ్ట్ అయ్యడం జరిగింది ఇక.
అవును, ఇక్కడ 6 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతున్నది? ఎన్ని సంవత్సరాలు? 6 సంవత్సరాలు అవుతున్నది. ఇంతకుముందు ఇక అక్కడనే ఉండే.
అక్కడనే ఉన్నాం.
చూస్తున్నాండి బీర చెట్లు అనుకుంటా, బీరకాయలు పట్టినాయిగా. అన్నీ తోట అటు వెళ్ళిపోయినాయి, అన్నీ తోటలోకి పోయినాయి ఇవన్నీ. మేతను పోయినా మేకలు,
మేకలు మేకలు.
చిన్న మేకలు ఉన్నాయని కనిపిస్తున్నాయి, అన్నీ అటు వెళ్ళిపోయినట్లున్నాయి. ఇదేంది?
ఇది తంబాకు అది.
తంబాకా? చూస్తారు కండి, ఇదంతా ప్రీవియస్ వీడియోలలో మనకి ఇంతకుముందు మన పాత వీడియోలో కూడా చెప్పిన కనిపిస్తుంది అండి తంబాకు సుట్ట గురించి.
తంబాకు అది సుట్ట తాగేది.
ఇక వీళ్ళు పెద్ద మనుషులు ఉంటారు కదా, ఈ ఇండ్లలో పెద్ద మనుషులు ఉండేటోళ్ళు కాబట్టి వాళ్ళు తాగడానికి వాళ్ళ ఇంటికి నిమిత్తం వేసుకున్నారు అంతే కదా నాకు తెలిసి.
అవునవును. అవునవును. ఈ సీసీ రోడ్ ITDA నుంచి.
వాళ్ళు వేసారా, ఐటీడీఏ వాళ్ళు వేసారా?
అవును.
చూస్తారు కానీ అదే సంగతి అన్నట్లు. ఇప్పుడు మీకు స్కూల్ ఉందా లేదు కదా?
స్కూల్ లేదు, ఇక్కడనే పిల్లలకి ఇక్కడ చెప్తారు టీచర్. ఈరోజు రాలేదేమో, వచ్చిండేమో, వచ్చిండేమో, అక్కడ ఉన్నాడేమో మరి స్కూల్ వెళ్ళి.
అవునా? ఇక్కడ చెప్తాడా? ఒక అంగన్వాడీ పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో.
అక్కడ
స్కూల్ ఇప్పుడు ప్రజెంట్ అయితే నడిచేది
ప్రజెంట్ మన స్కూల్ లేదు, అంగన్వాడీ స్కూల్లో చెప్తాను.
ఒక ఇల్లే కదా ఇది. ఓకే. ఎంతమంది ఉంటారు ఇక్కడ పిల్లలు?
ఇక్కడ పిల్లలు ఉంటారు 30 మంది ఇంకా ఉంటారు కావచ్చు.
30 దాకా ఉంటారా? 29 కుటుంబాలన్నా మంచుకోకాలన్నా 30 మంది అనుకో, అంతే కదా.
30 మంది. లే, మంచిగా ఒకళ్ళు ఒక్క ఇంటికి ఇద్దరు ముగ్గురు ఇట్లా ఉంటారు కదా.
ఇటు వెనక్కి వెళ్ళి అట్లా పోవచ్చు ఇట్లా, పోవచ్చు ఇట్లా.
సోలార్ కాయా ఇట్లా పోవచ్చు.
ఈ నల్లలు ఫిట్ చేసి రావా ఏంది వాటర్?
ఇది వాటర్ వస్తలేదు.
అవునా? ఈ వస్తాయి కదా సోలార్ ఆటోమేటిక్ కూడా.
ఇది ఆటోమేటిక్గా వస్తుంది.
ఈ కరెంట్ పోయినప్పుడేమో కదా
ఇట్లా.
మక్కలు ఎండ పెడుతుందమ్మా. పైంది సోలార్ది. ఇప్పుడు ఈ సోలార్ తోటి మీకు బోర్ నడుస్తుంది కదా, అంటే పని నడుస్తుంది.
బోర్ నడుస్తలేదు ప్రస్తుతానికి.
ఇప్పుడు నడుస్తలేదా?
అక్కడ పాయింట్ కొట్టి ఉన్నది.
మరి ఇట్లా మీరు బోర్ నీళ్ళే వాడుకుంటారు ఇప్పుడు ప్రజెంట్ అయితే?
ఇప్పుడు ప్రెసిడెంట్ ఇక్కడనే బోరింగ్ హ్యాండ్ పంప్.
ఇంతకుముందు నడిచింది కదా ఇది,
ఇంతకుముందు నడిచింది ఒక సంవత్సరం,
ఇప్పుడు నడక ఎన్ని రోజులు అవుతుందో?
ఇప్పుడు బాగానే సంవత్సరాలు అవుతుంది.
అవునా?
ఓకే, ఏంది చీపిరా? చీపిరి ఇది?
చీపురు అది.
ఇప్పుడు మనం బయట అమ్మేది చీపిరి ఇదే?
ఇదే, ఇదే.
అవునా? చూస్తురు కండి, ఇప్పుడు మనకైతే ఇది చీపిరి అంటే మనకు బయట షాప్లలో పెట్టి అమ్ముతారు, ఇది అదే కదా?
అవును, ఇదే, ఇదే.
ఓకే, చూస్తారు కండి, ఇప్పుడు దాన్ని ఇది చీపిరిని ఏమంటారు దీన్ని?
చీపురు అంటాం మేము ఇంకా.
అయితే ఇప్పుడు ఇది మన పాత చీపిరి కాకుండా ఇప్పుడు కొత్త డిజైన్గా వచ్చింది కనిపిస్తుంది కానీ మన సూపర్ మార్కెట్లలో కానీ అట్లా షాపింగ్ మాల్లలో కానీ అమ్ముతారు కదండి. ఈ చీపిరిని ఏంటంటే గిరిజనులు తీసుకొచ్చి ఎండ పెడతారండి. ఇది కొండకు పోతారానే?
కోసుకొని అది గుట్టకి ఉంటుంది.
కొండకు ఉంటుంది అది? గుట్టకు ఉంటుంది కదా?
గుట్టకు.
తీసుకొచ్చేసి వీళ్ళు ఉన్నది. ఇప్పుడు మన ఇంట్లో ఊరు సైడ్ ఉన్నదా? చూపెట్టు ఒకసారి. అట్లా అన్నట్లు ఇది వాళ్ళైతే ఎండ పెట్టేసి ఇట్లా ఇప్పుడు వస్తుంది. ఇది ఈ కాలంలో వస్తుందా?
ఈ కాలంలో ఉంటుంది అన్న, వర్షాకాలం.
ఈ టైంలో వస్తారు, వర్షాకాలం వస్తుంది అంటే ఇది తీసుకొచ్చి ఇట్లా ఎండ పెట్టేసి మంచిగా వీళ్ళైతే ఇట్లా వాడుకుంటారు అన్నట్లు. ఇదేం చెట్టు? ఇప్ప చెట్టు ఏంది?
ఈ తునికాయలు.
తునికి చెట్టు.
తునికి చెట్టు కాయలు.
కాయలు పట్టినాయి? ఏది?
అవి ఏంది కాయలు ఉన్నాయి.
తింటారు కదా ఇది?
తింటారు.
పండు మక్కినా ఏమన్నా?
పండలేదన్న.
కాయలు ఉన్నాయిగా?
కాయలు ఉన్నాయి.
తునిక్కాయలు ఇప్పుడు చిన్న ఉన్నప్పుడు చూసినా ఇవి తునిక్కాయలు.
ఈడ ఉన్నది.
ఎండ మీది ఉన్నాయి అంతే. అబ్బా, చిమిడి పండ్లు అంటే ఇవే కదా? చిమిడి పండ్లు.
తునికి పండ్లు అంటారు.
చిన్న ఉన్నప్పుడు అయితే ఎందుకు అండి తునికి పండ్లు అని చెప్పేసి. ఓకే. ఇది డైరెక్ట్ తింటారు కదా?
ఇది పండుకున్నది.
పండు అయిందా? ఏదో ఓపెన్ చేస్తుంటుంది. తునికి పండ్లు. ఆహా. అరే రే రే, చూసినా కానీ ఎప్పుడు తినలేము ఇవి. నేను చిన్న ఉన్నప్పుడు చూస్తుంటాం కానీ.
దీంట్లో పురుగు పడి ఉన్నది ఇప్పుడు.
అరే, పురుగు వచ్చిందా? Okay, okay. ఆహా. తునికి చెట్టు. ఆటోలు ఉన్నాయి మీ ఊరికి? ఇది మిషన్ భగీరథ అయిందా?
మిషన్ ఇది మేము ఆ వాటర్ వస్తలేదని డైరెక్ట్ ట్యాంక్ కనెక్షన్ చేసుకొని ఇక బట్టలు ఉతకడానికి ఇట్లా తీసుకున్నాం.
ఆహా. వాడుకున్నారా ఇక?
జీప్ నుంచి.
మక్కి కంకులు అంతా ఎండ వేసుకొని ఇది మన గట్క గట్క వేసుకుంటారుగా?
గట్క వేసుకుంటాం.
వెనకకు వచ్చి పెరడు ఉంది వెనకకు, ఒకసారి చూద్దాం పెరడు చూద్దాం. మంచి మక్కనైతే ఆరబెట్టుకున్నారండి. గట్కకైతే వీళ్ళు జొన్న గట్క అయితే వేసుకుంటారు. జొన్నలు పండిస్తారండి మీరు?
పండిస్తాం.
కానీ ఎప్పుడు వేస్తారు జొన్నలు?
అది ఉంటుంది, నెక్స్ట్ నెలలో పోస్తాం అన్నట్టు.
నెక్స్ట్ మంత్లో?
నెక్స్ట్ మంత్లో. ఈ బీరకాయ ఇది.
ఏది? బాగా బీర చెట్లు పట్టినాయి కదా, భలే పట్టింది బీర చెట్టు అయినా కానీ. చూస్తున్నాడు ఎంత పొడుతుంది బీరకాయ. ఇదేం బీరకాయ ఇది?
ఇది బీరకాయ తినేది.
తినేదే కదా? బీరకాయలు అయితే భలే పట్టినాయి. కానీ ఇది ఒక రకంగా ఉన్నది చెట్టు, వేరే రకంగా ఉన్నది.
ఇది అవి మన గడ్డలు తింటారు కదా.
అండి, మన సీత్పల్ చెట్లు, సీత్పల్ కాయలు అయితే మంచిగా పట్టినాయి.
ఇవన్నీ చిక్కుడు బొబ్బేలు కదా? చిక్కుడు చెట్టు బొబ్బేలు అయితే మంచి పట్టింది చూసిన. అనప చెట్టు ఇవే కదా?
ఇది కాదు కాదు, మా అల్చెంత.
అలచింతలు కదా?
అల్చెంత.
అరే రే, నువ్వు మొత్తం ఇప్పుడు ట్రైబల్స్ ఏం చేస్తారంటే ఇదంతా అలచింతలు ఉంటాయి కదండి. ఈ అలచింతలు అంతా ఇప్పుడు అయిపోయింది కదా, ఇది తెంపేసి మనం బొబ్బెలు చిన్న బొబ్బెలు లాగా వేసుకొని వీళ్ళ కూరకు కానీ అట్లా వాడుకుంటారు.
అయిపోయింది.
కానీ ఇదంతా అది బొబ్బెలు మొత్తం అలచింతలే. మక్కెన్లు చూస్తారు కానీ అంత మక్కెన్లు అయితే అక్క కంకులు చెట్లు పెట్టుకున్నారు. బీర చెట్లు అయితే భలే పెట్టుకున్నారు పో. నిమ్మకాయలు ఉన్నాయనే?
నిమ్మకాయలు ఉన్నాయి.
లేవు కదా?
దీంట్లో ఉన్నాయి.
ఉన్నాయా?
దాని
చూస్తున్నారు అండి మక్క కంకి, ఈ కలరే వేరున్నదన్న. ఇది లోకల్ మక్కనా?
అవును.
చూస్తున్నాండి కలర్ అయితే ఎంత డిఫరెంట్ కలర్ చూసినా, కొద్ది పర్పల్ కలర్ టైప్ అయితే మనకు మక్క కంకిలు అట్లా వచ్చింది. ప్రతి ఒక్క కంకికి అట్లే ఉన్నది అక్కడక్కడ. ఈ లోకల్ మక్క అన్నట్లు ఇదంతా చిన్న ఉన్నది కదా కంకి. అట్లా ఎండబెట్టుకుంటారు అది ఇత్తినాక అది.
అవుతుంది.
ఇప్పుడు ఇదంతా గట్కకే వాడుకుంటారు అంతా. చూస్తున్నారండి వీళ్ళైతే మా ట్రైబల్స్ అయితే వీళ్ళు మక్క కంకిల్ని ఇట్లా ఎండబెట్టుకుంటారు ఇత్తనానికి. ఇదంతా ఇత్తనం అన్నట్లు చూస్తున్నారండి. వీళ్ళదంతా నాటు రకము మక్క ఉంటుంది, అంటే హైబ్రిడ్ లాగా కాకుండా మళ్ళీ మందులు కూడా ఉండే కాబట్టి మంచి స్టాండర్డ్గా ఉంటాయండి. మా కంకిని అయితే ఇట్లా ఎండబెట్టుకుని జిమ్మలు ఎండబెట్టినట్టు ఇట్లా ఎండబెట్టేసారు. చూస్తున్నారు మక్క బుట్టలు అయితే వీళ్ళు ఎండబెట్టుకున్నారు.
అదే అతని చెప్తే అంతా తన వేగ సెరక.
ఈ కంకి చూడండి కలర్ ఎట్లున్నది, మక్క కంకి కలరు ఇది చూడండి. ఇదంతా నాటు రకం మక్క అన్నట్లు. ఇదంతా చూడండి కలర్, మనకు యాక్చువల్లీ పచ్చగా ఉండాలి కదా కంకి.
ಆಯ್ತಾ ಅದೇ ಅದು ಮಾರಲೇನ
ఇది చూడండి కలర్ అంతా డిఫరెంట్ కలర్ ఉన్నాయి అన్ని, అంత నాటు రకం. ఏంటంటే తినడానికి అయితే ఇట్లా ట్రైబల్స్ అనేది ఇట్లా అంతా ఎండబెట్టుకుంటారు అన్నట్లు. ఎంత మా గట్కకే ఇదంతా మీకు ఒక సంవత్సరం దాకా సరిపోతుంది. కలర్ వేరున్నాయి అంతా.
అట్లనే ఉంటాయి అవి.
ఇది ఫస్ట్ టైం చూసుడు ఇది. ఇది మీరు హైబ్రిడ్ వాడరు? వాడరు.
బ్రహ్మాహవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణావృతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినామధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. మొక్కి తినండి.
అన్ని పశువులను బయటకు పోయినాము కదా, సాయంత్రం వస్తాయి అన్ని. జొన్న ఎప్పుడు వేస్తారా మీరు? జొన్న
జొన్న ఇంకొక మంత్లో వేస్తాం.
నెక్స్ట్ మంత్లో. ఇది కూడా బోర్ ఇది వస్తాయి కదా బోర్.
వస్తుంది.
ఈ వాటర్ ఇది కూడా ఇంకోటి గుంతున్నదా?
దీనికి లేదు.
దీనికి లేదేమో కదా. చూద్దాం కిందికి ఇద్దాం, పెరట్ సైడ్ ఇద్దాం.
ఈ వాటర్ మంచిగా వాడకం చేస్తారు అనుకో, సేఫ్గా <coughs> ఖరాబ్ కాకుండా. చూస్తారు కానీ పెరడు అయితే మంచిగా చేసుకునేది ఇదంతా అదే ఆముదం చెట్టే కదా ఇది?
ఆముదం చెట్టు.
ప్రతి ఒక్క ఇంటికైతే ఆముదం చెట్టు, కరివేపాకు, చింత చెట్టు, సీతాఫల చెట్టు, చూస్తారు కండి, బీర చెట్లు, మందారం చెట్లు, ఇవన్నీ అయితే తను చూస్తూ ఉన్నారుగా. సంగతి అన్నట్లు.